ఈ చూడండి ఏడు నాలుగు ఉన్నాయి, అటు పోతే ఆరు నాలుగు ఉన్నాయి. ఈట ఉండాలా, నేను ఈట ఉండాలా ఇప్పుడు? ఎందుకని మధ్యలో పోయి నిలబడుకోవాలి. ఇప్పుడు మధ్యలో పోయి నిలబడుకుంటే వాటిని చూడాలి, వీటిని చూడాలా. చూడండి ఏడు నాలుగు ఆరు నాలుగు ఉన్నాయి. Hi friends, welcome to my channel. Driving పని మీదనే, కానీ ఈ పొట్టేళ్ళ దగ్గర ఉండే ఆయన మనీ అన్న ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా, ఆయన అయితే పాపం పానం బాలేకైతే ఇంటికి పోయినాడు, అందుకు రావాల్సి వచ్చింది నేను. అందుకని అయితే ఒకరోజు అయితే వీటి దగ్గర ఉండమని చెప్పినాడు మా బావ. అందుకు ఈరోజు పొట్టేళ్ళు అయితే మేపడానికి వచ్చినాను. చూడండి పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్, స్కిప్ అయితే చేయకండి. ఇదే చూడండి పచ్చిగడ్డి అయితే ఎలా ఉంటుంది ఇక్కడ. గరిగ అంటాం కదా, గరిగ అయితే చూడు ఎంత బాగుంది ఎడారిలో ఇది. ఈ చలికాలం అయితేనే వస్తుంది ఈ మాదిరి ఇది, మిగతా ఇప్పుడైతే రాదు ఇది. అయితే పొట్టేళ్ళు అయితే బాగా ఇష్టంగా తింటాయి చూడండి అలా ఏం ఉన్నాయో, అంత పచ్చగా బాగుంది. వర్షం పడింది కదా, వర్షం పడిన దానికి అంతా వచ్చింది ఇప్పుడు ఎడారిలో. ఎండాకాలం అయితే ఏమీ కానీ ఉండదు, అంతా ఈ ఇసుక తప్పకేం ఉండదు ఎండాకాలం అయితే. ఈ మాదిరి ఇసుక ఉంది కదా, ఈ ఇసుక అయితే ఉంటుంది ఎడారిలో. ఇప్పుడైతే చలికాలం కదా, చలికాలం అయితే ఇక్కడ ఎడారిలో ఈ మాదిరి గడ్డి అయితే వస్తుంది. మిగతా అప్పుడైతే ఎండాకాలం అయితే ఏమీ కానీ ఉండదు ఇక్కడ. ఇంకా నీళ్ళ విషయానికి వచ్చి ఇక్కడ ట్యాంకర్లతో అయితే తొలిచుకొని వాటికైతే పెడతారు. మాకైతే ఇంకా తక్కువ అయ్యి పదే ఉన్నాయి, ఇంకా కొందరికైతే వందల్లోనే ఉంటాయి, వంద రెండు వందలు మూడు వందలు కూడా ఉంటాయి కొందరికైతే. గొర్రెలు పొట్టేలు రెండు ఉంటాయి. ఇప్పుడైతే రంజాన్కి అయితే చాలా అయితే రేట్ అయితే ఎక్కువ ఉన్నాయి ఈ పొట్టేలు అయితే, కాస్ట్ అయితే ఎక్కువ ఇప్పుడు. రంజాన్ పోతే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి మళ్ళీ ఎనభై డెబ్బై దినార్లు, అదే మన ఇండియా డబ్బులు ఎని ఈ ఇరవై వేలు కానీ అలా ఉంటుంది. ఇరవై ఇరవై మూడు వేలు ఇరవై రెండు వేలు అలా అయితే ఉంటుంది కాస్ట్ అయితే. ఇప్పుడైతే కనుక కొంచెం కొంచెం వేడైతే వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఎండాకాలం అయితే రాబోతుంది కాబట్టి ఇంకా ఏప్రిల్ నుంచి అయితే ఎండలు అయితే బాగా కాస్తాయి. ఇప్పుడు ఇది మార్చి నెల, ఇది మార్చి నెలలో కొంచెం కొంచెం స్టార్ట్ అవుతాయి ఎండలు. మొత్తం అయితే మాడిపోతుంది ఆ ఎండకైతే కన్నా ఏమీ కానీ ఉండదు ఇక్కడ. ఇదైతే కుంటుతా కుంటుతా పోతుంది పాపం, దీనికైతే కాలు అయితే బాగాలేదు చూడండి. అది అయిపోతా అంటే ఇది పాపం ఇక్కడైతే పనుకొనే ఉన్నది, కాలు నొప్పికి ఇది కాలు నొప్పికి అయితే పనుకొని అయితే తింటాను చూడండి. ఇది కాలు నొప్పి అయితే మామూలుగా లేదు పాపం, అందుకే దీనికి పనుకోన్నది ఇది.
ఈ చూడండి ఏడు నాలుగు ఉన్నాయి, అటు పోతే ఆడ నాలుగు ఉన్నాయి. ఈటికా ఉండాలన్నా నేను ఈటికా ఉండాలన్నా ఇప్పుడు, అందుకని మధ్యలో పోయి నిలబడుకోవాలి. ఇప్పుడు మధ్యలో పోయి నిలబడుకుంటే వాటిని చూడాలి, వీటిని చూడాలా. చూడండి ఏడు నాలుగు ఆరు నాలుగు ఉన్నాయి. ఉంటుంది ఫ్రెండ్స్ ఎడారిలో పనికి వచ్చే. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మరెన్నో వీడియోలు చేస్తుంటాను కువైట్ నుండి.